మంగళవేద్య తాలూకాలో పత్కల్ గ్రామానికి చెందిన ఇరవై మూడేళ్ల వివాహిత కిరణ్ సావంత్. ఆమె అదే గ్రామానికి చెందిన ఇరవై ఏళ్ల నిశాంత్తో ప్రేమలో పడింది. కానీ కిరణ్కి అప్పటికే పెళ్ళై రెండేళ్ల కుమార్తె కూడా ఉంది. అయినప్పటికీ ఆమె నిశాంత్తో పారిపోవాలని నిర్ణయించుకుంది. దీనికోసం వారిద్దరూ కలిసి ఒక భయంకరమైన ప్లాన్ వేశారు. కిరణ్ ఆత్మహత్య చేసుకుందని అందరినీ నమ్మించేందుకు కిరణ్ స్థానంలో వేరొకరి శరీరాన్ని ఉపయోగించాలని పక్కాగా ప్లాన్ చేశారు. ఇందులో భాగంగా కిరణ్ మరియు నిశాంత్ ఒక మహిళ కోసం వెతకడం మొదలుపెట్టారు. అలా ఎనిమిది రోజుల తర్వాత పండరీపూర్లోని గోపాల్పూర్ సమీపంలో ఒక మహిళను గుర్తించారు. తప్పిపోయిన ఆమె కొడుకును కనిపెట్టేందుకు సాయం చేస్తామని నమ్మించి నిశాంత్ ఆమెను తన సొంతూరికి తీసుకువచ్చారు. రెండు రోజుల తర్వాత ఆమెను గొంతు నులిమి చంపేశాడని పోలీసులు తెలిపారు. జూలై పద్నాలుగు తెల్లవారుజామున ఆ మహిళ మృతదేహాన్ని కిరణ్ సావంత్ పొలంలోని గడ్డివాములో ఉంచి గడ్డివాముని తగులబెట్టారు. తాను ఆత్మహత్య చేసుకున్నట్లు నమ్మించేందుకు కిరణ్ తన మొబైల్ ఫోన్ను ఆ మృతదేహం పక్కన పడేశారు. గడ్డివాముకి నిప్పు పెట్టడానికి ముందే కిరణ్ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయి దానిమ్మ తోటలో దాక్కున్నారు. అప్పుడు గడ్డివాము తగలబడడం చూసి గ్రామస్తులందరూ అక్కడికి చేరుకున్నారు. గడ్డివాములో కాలిపోయిన శరీరం కిరణ్దేనని అంతా భావించారు. కిరణ్ ఆత్మహత్య చేసుకుందని అనుకున్నారు. కిరణ్ భర్త నాగేష్ సావంత్తో పాటు కిరణ్ స్వగ్రామం మహేర్ నుంచి కూడా బంధువులు అక్కడికి వచ్చారు. కూతురి మరణంపై అనుమానం వ్యక్తం చేసిన కిరణ్ సావంత్ తండ్రి సమగ్ర దర్యాప్తు జరగాలని పోలీసులను అభ్యర్థించారు. పోలీసుల దర్యాప్తులో కాలిపోయిన శరీరం పక్కన మొబైల్ ఫోన్ కనిపించడంతో వారికి అనుమానం మొదలైంది. ఫోన్ కాల్ డేటా రికార్డుల ఆధారంగా పోలీసులు కిరణ్ సావంత్ ప్రియుడు నిశాంత్ను అరెస్టు చేశారు. మొదట తనకేమీ తెలియదన్న నిశాంత్ ఆ తర్వాత తానే హత్య చేసినట్లు అంగీకరించారు. కిరణ్ సావంత్ చనిపోలేదు, బ్రతికే ఉంది అని నిశాంత్ పోలీసులకు చెప్పడంతో పోలీసులు కూడా షాక్ అయ్యారు. నిశాంత్ సాయంతో పోలీసులు కిరణ్ సావంత్కు వీడియో కాల్ చేసి ఆమె బ్రతికే ఉండడం చూసి నిర్ఘాంతపోయారు. వెంటనే నిశాంత్తో పాటు కరాడ్ గ్రామంలో ఉన్న కిరణ్ని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళిద్దరినీ అదుపులోకి తీసుకున్న పోలీసులు ఈ నేరం జరిగిన తీరును వివరించారు. Mangalvedha police station inspector Dattatreya Borugadde ఈ కేసు వివరాలు తెలియజేశారు. జూలై పద్నాలుగున పత్కల్ గ్రామంలో ఒక మహిళ మంటల్లో కాలిపోయినట్లు స్టేషన్కి సమాచారం అందింది. ఆ సమాచారం ఆధారంగా పోలీసులు సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. మంటల్లో కాలిపోయిన మహిళ కిరణ్ సావంత్ అని తెలిసింది. కిరణ్ సావంత్ తండ్రి ఫిర్యాదు మేరకు ప్రమాదవశాత్తు జరిగిన మరణంగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
అయితే అక్కడ చనిపోయింది కిరణ్ కాదని, మరో గుర్తు తెలియని మహిళ అని ఆ దర్యాప్తులో తేలింది. కిరణ్ సావంత్ బతికే ఉంది అని ఇన్స్పెక్టర్ చెప్పారు. కిరణ్ సావంత్, నిశాంత్ ఊరొదిలి పారిపోయి కలిసి జీవించేందుకు కిరణ్ చనిపోయినట్లు ఆమె కుటుంబ సభ్యులు, బంధువులను నమ్మించేలా ఈ పథకం రచించినట్లు పోలీస్ విచారణలో వెల్లడైంది. అందులో భాగంగా గుర్తు తెలియని మహిళను చంపేసి ఆమె మృ మృతదేహాన్ని గడ్డివాములో పడేశారని, కిరణ్ సెల్ ఫోన్ కూడా మంటల్లో పడేశారని పోలీసులు వెల్లడించారు. నిందితులిద్దరినీ అరెస్టు చేశారు. హత్యకు గురైన మహిళ ఎవరనేది తెలుసుకునేందుకు ఆరా తీస్తున్నారు పోలీసులు. ఈ సంఘటనపై కిరణ్ సావంత్ భర్త నాగేష్ సావంత్ స్పందించారు. ఆ రోజు ఉదయం గడ్డివాముతో పాటు పక్కనున్న వంటగది కూడా కాలిపోయింది. వంటగది కాలిపోతుందని తెలియగానే మేమక్కడికి పరిగెత్తుకెళ్లి మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తుండగా అందులో ఒక మృతదేహం కనిపించింది అని ఆయన అన్నారు. ఆ మృతదేహం నా భార్యదే అనుకున్నా, కానీ తర్వాత ఆమె కాదని తెలిసింది. మా కుటుంబం భయాందోళనకు గురైంది. నిందితులకు, వారికి సహకరించిన వారికి కఠిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలి అని నాగేష్ కోరారు.